బబ్లు, ఎందుకు అంతలా రబ్ చేసేస్తున్నావు?
ఎక్కడ పడుతుంది? ఎక్కడ?
బాగాలేదండి, బాగా హెడేక్గా ఉందన్నమాట. ఏంటిది? టొమాటో కర్రీ చేసేసాను, ఇదైతే అయిపోయి వచ్చింది. ఇలాగ కొంచెం మెంతుల్లోని ఒక స్పూన్. హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel అండి. యాక్చువల్గా ఈరోజు మార్నింగ్ నుంచి కొంచెం హెల్త్ అది ఏం బాగాలేదండి, బాగా హెడేక్గా ఉందన్నమాట. సో పూజ అది అయిపోయిన తర్వాత వంట కూడా మొదలుపెట్టాను. మాట్లాడుతుంటే ఆవేశం కూడా వస్తుంది. సో అదనమాట. ఈరోజు ఎంత తీస్తానో ఏంటో ఏం తెలియదు అనమాట. ప్రస్తుతానికైతే లాగ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. ప్రస్తుతానికైతే పొటాటో క్యాప్సికమ్ కర్రీకి పెట్టాను అనమాట. ఇక్కడ నుంచి రసం పెట్టాను, రసం అవుతుంది. కర్రీ అయిపోతే ఇంకా ఒక పని అయిపోతుంది అన్నట్టు. వాళ్ళకి కూడా స్కూల్ ఉంది కదా, ఆకాంక్షకి లేదు కానీ ఇంకా తనిష్కి స్కూల్ ఉంది కాబట్టి వాడు ఇంకా వెళ్ళాలన్నమాట రెడీ అయ్యి. ప్రస్తుతానికైతే ఇది. ఇగోండి నా వంట అయితే అయిపోయింది. క్యాప్సికమ్ పొడి క్లోజ్ చేసేద్దాం, ఆపేద్దాము. సో కుక్కర్ కూడా పెట్టేసాను, అయిపోయింది అనమాట. రసం కూడా అయిపోయింది. సో తనీష్ ఇంకొచ్చేసిన తర్వాత వాడికి రెడీ చేయాలి. కాసేపు లోపు వాడు వెళ్ళిన తర్వాతే నాకు చారబడటం అనేది అవుతుంది అనమాట. సో వాడికి డ్రాప్ చేసి కూడా రావాలి బస్ దగ్గరికి. సో అదండి, మెడిసిన్ కూడా వేసుకున్నాను హెడేక్కి. తనీష్ వచ్చిన తర్వాత ఆడు కొంచెం ఫ్రెష్ అప్ చేసిన తర్వాత అప్పుడు చూద్దాము. సో ప్రస్తుతానికైతే ఇదన్నమాట. వాడు ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత స్టమక్ పెయిన్ అంటున్నాడు తనీష్. సో స్కూల్కి రెడీ అవ్వాలి కదా, ఇన్ బాక్స్ కూడా ఏమీ వద్దంటున్నాడు. స్నానం చేసి ముందు
కాదు, నువ్వు మళ్ళీ చేస్తావు నాకు యూనిఫామ్.
వేస్తాను.
అలాగా?
అలాగంటే
నేను వేసుకోవాలి కదా బెల్ట్ అన్ని మోయిశ్చరైజర్.
వేస్తాను, ముందు స్నానం చేసి వచ్చి.
మనకు స్టమక్ పెయిన్ వస్తున్నది.
స్టమక్ పెయిన్ అంటున్నాడు కదా, కొంచెం పెరుగు మెంతులు ఇద్దాము అని ఇస్తున్నాను. తనీష్ నో నో అంటున్నాడు. దిగేసి నోట్లో మింగిమంటే స్టమక్ పెయిన్ అనేది తగ్గుతుంది అనమాట. మాత్రం పెరుగులో ఉత్తి పెరుగు ఎలాగేస్తాను,
వద్దు, పెరిగేస్తావేంటి? అమ్మో వద్దు వద్దు వద్దు. వాటర్ తాగచ్చా?
మెంతులు పెరుగు దాయి తాగేస్తే స్టమక్ పెయిన్. మింగి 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 మింగి, ఇప్పుడు స్టమక్ పెయిన్ తగ్గిపోద్ది.
తాగినా.
మింగి, వాటర్ తాగుతావు, వాటర్ ఇస్తాను కొంచెం. అది మింగి, మెంతులు మింగి.
అన్న వచ్చాడా? సో ఇలా పెడితే స్టమక్ పెయిన్ అనేది తగ్గిపోతుంది. ఏంట్రా హెయిర్ కటింగ్ ఏంటి ఇక్కడ ఎలా? అస్సలు బాగాలేదు హెయిర్ కటింగ్.
సూపర్ హెయిర్ కటింగ్ అండి, సూపర్ హెయిర్.
అన్నం తినిపించేస్తే ఇంక సరిపోతుంది. ఉత్తి పెరుగన్నం
క్యాప్సికమ్ చల్లగా ఉందా? చాలా
చాలా, కానీ అన్నం వేడిగా ఉంది కదా.
ఐస్ క్రీమ్.
లంచ్ అది అయిపోయిందండి, లంచ్ అది చేసేసాము. కొంచెం గిన్నెలు ఉన్నాయి, ఆ గిన్నెలు అది క్లియర్ చేసుకుంటే ఇంకా కాసేపు రిలాక్స్ అవ్వచ్చు అనమాట. మళ్ళీ ఈవినింగ్ కలుస్తాం. నాకు షూ ఉతకమన్నాడండి. షూ ఉతికితే నాకు ఓపిక లేదు అనుకొని పాపం ఆడే ఉతుక్కుంటున్నాడు. ఆకాంక్ష తాలూకా షూ వాష్ చేసే విధానం మీకు చూపిస్తాను. ఎవరెవరు ఇలా కూడా వాష్ చేసుకోవచ్చా అని మీలో ఎవరికైనా ఐడియా రావచ్చు. చూడండి అలా వాష్ చేస్తున్నాడో, నేను టర్న్ చేసి చూపిస్తాను మీకు.
ఇక్కడనా?
ఎక్కడెక్కడ బ్లాక్గా ఉందో అక్కడ క్లీన్ చేయి.
ఇక్కడ.
నీకు ఎక్కడ చూడండి షూ బ్లాక్గా ఉందో క్లీన్ చేయంటే షూ బ్లాక్ కింద అక్కడ ఉంది చేస్తాను అంటున్నాడు. ఇలాంటి పిల్లలు ఉంటే బాగా ఎదుగుతారు అనమాట. అందుకే పిల్లలకి ఒక్కొక్కసారి పనులు నేర్పించాలి.
ఇప్పుడు
ఎక్కడెక్కడ డస్ట్ ఉందో అదంతా బ్రష్తో రబ్ చేయి. నేనైతే బకెట్లో వేసేసి షూ శుభ్రంగా సర్ఫ్ చేసేసి బర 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 పామేసి ఎండబెట్టేస్తాను ఎండలో. ఇగో చూడండి, నెమ్మదిగా సోప్ పెట్టి టూత్ బ్రష్తో చేసి ఎంత స్లోగా మనం పనులు చేస్తే మనకు రోజులు గడుస్తాయా అండి చెప్పండి.
నాకు తెలీదు.
చూడండి ఎంత నెమ్మదిగా, చిన్నపిల్లలు కూడా ఆట బొమ్మలు కూడా ఎంత నెమ్మదిగా క్లీన్ చేయరు. అది కూడా షూ ఎంత నెమ్మదిగా క్లీన్ చేస్తాడు. ఆ షూ అరిగిపోయినట్టే మెల్ట్ అయిపోద్ది ఇంటి బబ్లు బ్రష్ చేస్తుంది దానికి.
మరి
కొంచెం గట్టిగా రబ్ చెయ్యి.
పోద్దిరా షూ.
నీ షూ ఎందుకు పోతుంది?
నా వైట్ షూ బ్లూ షూ అయిపోద్ది.
అక్కడే ఉంది ఇటు బ్లాక్, ఇంకెక్కడా లేదా?
ఇంకెక్కడ ఉందండి? అబ్బా!
కాలికే కదా అంటింది. సర్ఫ్ మళ్ళీ అంటకూడదు, బాడీకి అంటకూడదు, చేతికి అంటకూడదు, క్లీన్ అయిపోవాలి షూ.
ఇక్కడ వద్దొచ్చా?
రుద్దు. మళ్ళీ ముంచావా? చాలురా బాబు.
ఎక్కడ ఇప్పుడు?
ఎక్కడుంది డస్ట్? అక్కడక్కడ చెయ్యి, ఎక్కడ డస్ట్ ఉంది? అది అసలు వైట్ షూ. మీకు ఎవరికైనా ఈ షూ డస్ట్ అనిపించిందా అండి? ఎవరికైనా ఈ షూ డస్ట్గా ఉందా? ఎంత వైట్ షూ కూడా మాకు ఈ డస్ట్ కూడా ఉండకూడదు అనమాట. సో అది చూసారా, ఈ డస్ట్ కూడా ఉండకూడదు. చిన్న డస్ట్ ఉన్నా క్లీన్ చేసేయాలన్నమాట షూ. ఏంది ఇప్పుడు చూడండి ఎలా కడుగుతున్నాడు. అబ్బబ్బబ్బా, ఇలాంటి క్లీనింగ్ ఎవ్వరూ చేయరేమో. షూ క్లీనింగ్ అంటే ఇలా ఉంటుంది మా ఇంట్లో. అది ఆకాంక్ష క్లీనింగ్ అనమాట. చూసారా?
దానికి ఇంక దులపడం
అయిపోయింది అది.
అయిపోయిందంట. ఇదండి క్లీనింగ్. ఈ షూకి ఈ షూకి డిఫరెన్స్ ఏమైనా ఉందా? ఈ రెండు షూలు మీకు చూపిస్తాను, ఏమైనా డిఫరెన్స్ ఉందా? ఆ డిఫరెన్స్ కూడా ఉండకూడదంట. చిన్న మరక,
ఇక్కడ బ్లాక్ ఉంది కదా, ఇక్కడ బ్లాక్ లేదు.
ఆ చిన్న మరక కూడా ఉండకూడదు షూలో. అది ఫేర్వెల్ పార్టీకి ఇంతజామ్ అనమాట. ఇంతజామ్కి తెలుగులో ఏమంటారు? ప్రిపరేషన్ తెలుగులో ఏమంటారు తెలియదు నాకు. సో ఫేర్వెల్ పార్టీకి వీళ్ళు పిల్లల ప్రిపరేషన్ ఇలా ఉంటుంది అనమాట. అదే మమ్మీలు హెల్త్ బాగుంటే ఈ పనులన్నీ మమ్మీలు చేస్తారు. నాకు కొంచెం హెల్త్ బాగాలేదు కదా, నువ్వు చేసుకోమ్మా అంటే దానికి ఇంత హంగామా చేస్తున్నాడు అనమాట. బకెట్ తెచ్చుకున్నాడు, మగ్గు తెచ్చుకున్నాడు, అన్ని బాల్కనీకి ఎవరైనా మనం అంటే టాయిలెట్లో కూర్చొని రబరబ్బా బావేసి కడిగేసి బాల్కనీలో ఆరబెడతాం.
నువ్వు తెమ్మన్నావు.
మటం వేసుకొని క్లీనింగ్ చేసుకొని స్మూత్గా చేసుకుంటారు అనమాట పిల్లలు. సో అది బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. మరి మమ్మీలు అందరూ ఎంత కష్టపడతారు ఇంట్లో, కాలు చాపుకొని అంట, షూ క్లీనింగ్ అంట. ఇది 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 షూ క్లీనింగ్ అంటే టాయిలెట్లో పెట్టు, ఆ తర్వాత ఈ సోపును బ్రష్ టాయిలెట్లో పెట్టు, కాలు అంతా చెత్త చేయకు. క్లీనింగ్ అయితే లాస్ట్కి ఇంత వాటర్ చేసి బాల్కనీ అంతానా లాస్ట్కి ఇలా చేశాడండి. ఇది క్లీనింగ్. అందుకే మనం నేర్పించాలి అని అనాలన్నమాట. సో నేనైతే ఇక మీదటి నుంచి అన్నీ నేర్పించుదాం అనుకుంటున్నానే. బై ఛాన్స్ మనకి హెల్త్ బాగోపోయినప్పుడైనా చిన్న చిన్న పిల్లలు నేర్పిస్తే మంచిది కదా అని అన్నట్టు ఈరోజు నాకు కొంచెం బాగాలేదు కదా, నువ్వు చేసుకో అమ్మా అంటే వాడు చేసుకున్నాడు అనమాట. పర్వాలేదు, ఫస్ట్ టైం కాబట్టి ఇలా చేసుకున్నాడు. సో అదండి, ఇప్పుడైతే కాసేపు పడుకుంటాను. అదండి, ఇంకా ఈవినింగ్ ఏమీ తీయలేదన్నమాట. కొంచెం రిలాక్స్ అయ్యి పడుకొని పోయాను. పడుకొని లేచేసి కొంచెం పనులుంటే చేసుకున్నాను. సో వంట పని కూడా లేదు, ఒంట్లో బాగాలేదు అని ఫ్రెండ్ ఏమించి కొంచెం చేసి పంపింది. సో ఇప్పుడు అదే డిన్నర్ చేయాలి మీ.
ఇది
సో అదనమాట. ఇక్కడ నేను మాట్లాడుతుంటే వీళ్ళిద్దరు ఏమించి ఆటలాడుకొని కుట్టుకుంటున్నారు, ఏం చెప్తాం.
నేనేమి చేయట్లేదు.
సో అదనమాట. ఇప్పుడు కొంచెం బెటర్గా ఉంది. సో డిన్నర్ తినేసి ఇంకా పడుకోవడమే. సో ఇదేనండి ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please like, share and subscribe my channel అండి. బాయ్.